మహాదేవుడిక్కడికి రాకూడదని కోరుకున్నాను, కానీ వారు స్వయంగా వస్తున్నారు. ఆయన రావడం వల్ల ఇప్పుడిక్కడ ఏ అరిష్టం జరుగుతుందో ఏమో.
సాక్షాత్తు మహాదేవుడిని దర్శించుకుని నేను కృతార్థుడినయ్యాను.
వశిష్ఠ మహర్షి, తమరు నన్ని ప్రత్యేక జ్ఞానసభకు ఆహ్వానించారు. ఇది మాకు చాలా సంతోషం కలిగించింది. జ్ఞానం ఒక సంస్కారయుత సమాజానికి మూలాధారంగా ఉంటుంది. నా ఉద్దేశం ప్రకారం అసలైన జ్ఞాని ఎప్పుడూ తత్వజ్ఞాని అయి ఉంటాడు. తత్వజ్ఞానమంటే లోకేశునికి ప్రతిరూపమనే చెప్పాలి. ఈ విషయం మన వేదాలలో కూడా లిఖించబడింది. తత్వజ్ఞానం సాధించిన జ్ఞానికి ఆత్మసాక్షాత్కారం జరుగుతుందని, దాని ఫలితంగా సాధకుడు పరమాత్మలో ఏకీకృతం కాగలడు. కాని ఈశ్వరుని చూడనివాడు, గుర్తించలేనివాడు, సత్యాన్ని గ్రహించనివాడు, జ్ఞానం పట్ల అహంకారమున్నవాడు, వీరంతా అజ్ఞానులే. వీరి అజ్ఞానమే వారి యొక్క పతనానికి కారణమవుతుంది.